అందరికీ నమస్కారాలు. లైవ్గా చేసే chetabadi క్షుద్రనేత్ర హర్షణం, ద్రోణమేఘ వృత్తాభిషేకం, నీలకంఠం దుష్టప్రయోగం, శత్రువుని శాశ్వతంగా లేకుండా చేసే chetabadi శూలం కంఠం, రక్తాభిషేకం నీలం. Six two eight one four two eight seven one seven నెంబర్కి కాల్ చేయండి. సమస్యని ఎదుర్కోలేక శత్రు బారి నుంచి బయటికి రాకుండా నశించిపోతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి, ఫోన్ చేయండి. టైంపాస్కి ఫోన్ చేయకండి. శత్రు పూర్తి పరిహారం చేపించుకోవాలనుకుంటేనే రక్తాభిషేకం, నీలం, కన్విషం, దుష్టప్రయోగం, chetabadi శూలం చేపించుకోవాలనుకుంటేనే ఫోన్ చేయండి. పూర్తి పరిష్కారం మీకు లభిస్తుంది. శత్రు మరణం నాశనం, రక్తాభిషేకం, నీలం దుష్ట ప్రయోగం, స్త్రీ పురుష దాంపత్యం కళ్యాణ కనివిష్టం vashikaran సూత్రం కూడా చేయడం జరుగుతుంది. గురుగారిని సంప్రదించండి, పూర్తి పరిష్కారం మీకు లభిస్తుంది. శ్రీమాత్రే నమో నమః.